Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి కొబ్బరి చిప్పలో ఆమ్లెట్ అవుతుందో కర్రీ అవుతుందో తెలియదు కానీ కొబ్బరి చిప్పలు అయితే ట్రై చేద్దామని పెట్టేసుకున్నాను. 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్నాను అనమాట. అందరూ టీ చేసినారు దీంట్లో, నేనైతే కర్రీను ఆమ్లెట్ రెండిట్లో ఏదో ఒకటి ఏదైతే అది చేద్దామనేసి పెట్టేసుకున్నాను. మరి వస్తుందో లేదో చూద్దాము. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూస్తేనే కదా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంకా లేట్ లేకుండా సుత్తి లేకుండా స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా అయితే కొబ్బరి చిప్పనైతే అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే పెట్టేసుకొని గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నాను. చిన్నగా పెట్టుకోవాలా, మళ్ళీ పెద్దగా ఏమో ట్రై చేస్తున్నాను. అందరు టీ చేసినారు కదా, మా ఆయనకి ఇస్తాను దీన్ని. కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. మరి టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు, ఫస్ట్ అయితే వస్తుందో లేదో అయితే ట్రై చేద్దామనేసి ఆయిల్ వేసాను చూడండి కొంచెము. అదైతే వేడెక్కాలి. ఫస్ట్ టైం చేస్తున్నాను, మరి హిట్టో ఫట్టో తెలీదు. అందరు టీ చేసినారు, మళ్ళీ టీ అయితే బాగుంది అన్నారు, నేను వెరైటీగా చేద్దామనేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కాలి. ఇప్పుడు మీరు స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా వెళ్ళేది. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఎప్పుడు చేసుకుంటుంటాం కదా, ఇట్లా కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను. చూసినాను ఎక్కడ షార్ట్ వీడియోస్లో చూసినాను అనమాట, కర్రీలా చేసినారు. ఆయిల్ అయితే ఇంకా వేడెక్కలేదు. ఆవాలు వేసినాను, కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం వేడెక్కింది. అలాగే ఆనియన్స్ నిదానంగా వేడెక్కుతుంది. గ్యాస్ వేస్ట్ అనుకోద్దండి, ఇట్లా కొత్తగా ట్రై చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. టేస్ట్ ఎట్లుందో చూద్దామని చెప్పేసి కొబ్బరి చిప్పలో చేస్తున్నానండి. ఎప్పుడు మనం మా నార్మల్గా చేసుకునే దానికంటే ఇట్లా వెరైటీ వెరైటీ ట్రై చేస్తుండాలి. ఎప్పుడో ఒకసారి మళ్ళీ గ్యాస్ వేస్ట్ అనుకుంటాం మనము. ఇది బాగా నిదానం వేడెక్కుతుంది. ఇప్పుడైతే బాగా వేడెక్కిపోయింది. ఇది ఇట్లనే పెట్టినాం అనుకో కాలుతుంది అనమాట. మన డిఫరెంట్ ఏమో ఇది వెరైటీ ఏమో కానీ మళ్ళీ కాలిపోతుంది మొత్తం. ఇప్పుడైతే 2 ఎగ్స్ తీసుకున్నాను నేనైతే, వేసేసాను ఎగ్ అయితే ఒకటి. తుప్పుడు పడింది. ఇప్పుడు అందులోకే సాల్ట్ 2 గుడ్లు అయితే వేసిన నేనైతే. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా.
కారం మన టేస్ట్కి తగ్గట్టు కారం. Variety variety. ఇప్పుడేమి ఉప్పు కారం వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. పట్టుకొని కలుపుకుందాం. మరి దీంట్లో టేస్ట్ ఎట్లుంటుందో తెలీదు. అలాగే కొంచెం పసుపు వేస్తా. వెరైటీ కోరుకునే వాళ్ళు ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. పసుపు కూడా వేసేసుకొని కలుపుకుందాం మరి ఒకసారి. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఫస్ట్లో వేయడం మర్చిపోయాను అనమాట. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాం. తొందరగా అయిపోతుంది వంట మటుకు. అదే కొబ్బరి చిప్పలో ఎగ్ కర్రీ, ఎగ్ పొడి కూరలాగా అయిపోయింది ఇది. ఇంకా అన్నీ కలిపినాం కదా మనము, పొడి కూరలాగా అవుతుంది అనమాట. ఇంకా టేస్ట్ ఎట్లుంటుందో తెలీదు, డిఫరెంట్గా ఉంటుందో మరి మామూలు మనం ఇంట్లో చేసుకున్నట్లే ఉంటుందో తెలీదు, చూడాలి. వెరైటీ కొబ్బరి చిప్పలో పొడి కూర, ఆమ్లెట్ అని కూడా అనుకోవచ్చు. ఆమ్లెట్ అంటే పెద్ద వెడల్పు రాదు కదా ఇది. కొద్దిసేపు అయితే నల్లగా అయిపోతుంది కొబ్బరి చిప్ప బాగా. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది కర్రీ. కొంచెం మంట ఎక్కువైనప్పుడు ఇట్లా పట్టుకుంటే అయిపోయి తగ్గుతుంది. నేను కనుక్కున్నది ఇట్లా పట్టుకుంటే తగ్గుతుంది. మొత్తానికైతే సక్సెస్ అయితే అవుతుంది. చూద్దాం మరి టేస్ట్ అయితే ఎలా ఉందో. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఏం మాడిపోలేదు. కింద ఒకటి నల్లగా అయిపోయింది చూసారు కదా, కింద ఒకటి నల్లగా అయింది, పైన ఏం మాడిపోలేదు. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం.
నల్లగా అయిపోయింది ఇదైతే. ఇప్పుడైతే చూద్దాం మాడిపోయిందో సక్సెస్ అయిందో. మాడిపోయలేదు egg curry. ఇందో కింద ఇట్లా అయిపోయింది. ఇది ఇంతగా కొంచెం కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్. egg curry చూసారు కదా, కొబ్బరి చిప్పల egg curry అయితే రెడీ అయిపోయింది. ఇట్లా వెరైటీ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేసుకోండి. ఒకసారి ఇంకా టేస్ట్ చూసి అయితే చెప్తాను. ఇప్పుడు అదే కొడుతుంది. అంటే అదే టేస్ట్ కొడుతుంది. కొబ్బరి చిప్పది అదే టేస్టే కొడుతుంది. ఇంతకుముందు టీ చేసుకోండి, అది కూడా అట్లనే టేస్ట్, ఇది కూడా అట్లే. అంటే మనం తినలేము దీంట్లో టేస్ట్ మంచిదేమో కానీ తినలేము ఫ్రెండ్స్. నాకైతే ఇదే టేస్ట్ కొడుతుంది. మామూలు మనం దాంట్లో చేసింది బాగుంటుంది కదా, ఇదైతే ఇదే టేస్ట్ కొడుతుంది. బాగానే బాగా వచ్చింది కానీ టేస్ట్ మట్టుకు అదే ఉంది. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే చేసుకోండి. టేస్ట్ మటుకు ఇది కొబ్బరి చిప్పది ఉన్నట్లే ఉంది టేస్ట్. అంత గుడ్డుది అన్నట్టు లేదు, కొంచెం వేరే కొడుతుంది. అదైతే గిన్నె నల్లగైంది, ఏమంత పోలేదు, అంటే మామూలు ఉంది, యావరేజ్ అంత టేస్ట్ కొబ్బరి చిప్ప. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఒక రకంగా ఉందన్నమాట, మరీ ఫ్లాప్ కాదు, మరీ హిట్ కాదు. రావడం ఏం బాగా వచ్చింది, టేస్ట్ మటుకు దాని టేస్టే ఉంది. మీరు ట్రై చేయాలనుకుంటే చేసుకోండి, గ్యాస్ వేస్ట్ అనుకుంటే వద్దు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదేం వేస్ట్ ఏం కాదు, తినేస్తాము. ఇది ఇవాళ వీడియో. బాయ్. మరి ఒకసారి మీరు కూడా వీలైతే ట్రై చేయండి, బాగానే ఉంటుంది, మధ్య రకంగా ఉందన్నమాట. బాయ్.